నా పేరు కాళేశ్ ఇక్కడ మేనేజర్ అనే మేడం ఇది వచ్చి ఎస్ఎస్ క్యాబిన్స్ ఇప్పుడు దాకా మీరు కింద ప్రొడక్షన్ లో మొత్తం గౌస్ గారు మీకు చూపించుంటారు ఎలా రెడీ అయితే క్యాబిన్స్ అనేది ఎస్ఎస్ తో ఎలా ఉంటుంది ఎంఎస్ తో ఎలా ఉంటుంది అనేది మీకు చూపించుంటారు మ్యానుఫాక్చరింగ్ యూనిట్ అంతా ఇక్కడ అంతా మనకి వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అవుట్పుట్ అనమాట ఇట్లా డిజైన్ ఉంటుంది ఇలా మిరర్ ఫినిష్ ఉంటుంది టైప్ ఆఫ్ సీలింగ్ డిజైన్స్ లోవర్ డిజైన్స్ ఉంటాయి రివైర్మెంట్స్ ఇది టోటల్ గా మనకి గ్లాస్ లిఫ్ట్ క్యాప్సల్ లిఫ్ట్ మీరు చూసింటారు మొత్తం గ్లాస్ కవర్ అయిపోతుంది ఇప్పుడు ఈ మధ్య వాల్ సపోర్ట్స్ ఏం లేకపోయినా కూడా మనం ఐరన్ బీమ్స్ తో స్ట్రక్చర్ చేసుకుని దాన్ని గ్లాస్ తో క్లాడింగ్ చేసుకుంటాం గ్లాస్ తో పేస్ లేదు లోపల అంటే మనం బిల్డింగ్ బయట నుంచి కూడా ఇలా ఎచ్చుకోచ్చు బయట కూడా ఇచ్చుకోచ్చు లోపల కూడా ఇచ్చుకోచ్చు కానీ ఇంటి బయట అంటే గ్లాస్ అంటే మనకి ఎవరైనా బ్రేక్ చేయొచ్చు కదా ఇంటి లోపల అయితే విల్లాస్ లో డూప్లెక్స్ అయితే మనం గ్లాస్ తో అయితే లుక్ వైస్ బాగుంటుంది సో ఇది గ్లాస్ లిఫ్ట్ టోటల్ గా ఇలా వస్తుంది పర్ఫెక్ట్